ఐక్య విద్యార్థి సంఘాల ఏఐపిఎస్యు, ఎన్ఎస్యుఐ, ఏఐఎస్ఎఫ్, ఎస్ఎఫ్ఐ, పీడీఎస్యు ఆధ్వర్యంలో బోధన మండల కేంద్రంలోని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు, కళాశాలలో బంద్ ముఖ్య ఉద్దేశాన్ని వివరించి శాంతియుతంగా పాఠశాలల్లో, కళాశాలలో బంద్ చేయడం జరిగిందని ఏఐటియుసి బోధన్ డివిజన్ కార్యదర్శి సాయి కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా ఏఐపిఎస్యు బోధన్ డివిజన్ కార్యదర్శి సాయి కుమార్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా నీట్ ప్రశ్నాపత్రాల లీక్ పై విద్యార్థులు, తల్లిదండ్రులు నెల రోజుల పాటు పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నా కేంద్ర ప్రభుత్వం పట్టించుకోకుండా కేవలం నామమాత్రంగా ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసి సిబిఐ విచారణ చేస్తామంటూ కాలయాపన చేస్తున్నారు. వెంటనే నీట్ ఎన్టీఏను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ దేశవ్యాప్తంగా కేజీ టు పీజీ విద్యా సంస్థ బంద్కు ఐక్య విద్యార్థి సంఘాల పిలుపులో భాగంగా ఈ రోజు అన్ని పాఠశాలలు, కళాశాలలు బంద్ చేయడం జరిగిందన్నారు. నీట్ పరీక్షా పత్రాల లీక్ విషయంలో పెద్ద మాఫియాగా దాగి ఉందని, అందుకోసమే కేంద్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో దోషులను బయట పెట్టనివ్వకుండా కాపాడుతుందన్నారు. సిట్టింగ్ సుప్రీంకోర్టు జడ్జితో కమిటీ వేసి పూర్తి స్థాయిలో దోషులను శిక్షించే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. దీనితో పాటు నీట్ ఎన్టీఏ రద్దు చేసి పరీక్షలు మళ్లీ నిర్వహించాలని, వచ్చే సంవత్సరం నుండి రాష్ట్రాలకే స్వయం ప్రాతిపత్తి విధానాన్ని పరిపాలించాలన్నారు. లక్షలాది మంది విద్యార్థులకు కేంద్ర ప్రభుత్వం అన్యాయం చేసిందని, ఇప్పటికైనా మోడీ స్పందించి నీట్ ఎన్టీఏ మీద చర్చ పెట్టవలసిందిగా, దోషులను శిక్ష విధించే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లను పరిష్కరించకపోతే కేంద్ర మంత్రులను ఎక్కడికక్కడ అడ్డుకోవటం జరుగుతుందన్నారు. ఈ సమస్యలన్నీ పరిష్కరించకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున పోరాటాలు చేయాల్సి వస్తుందని కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. బంద్ అనంతరం నిరసన తెలుపుతున్న విద్యార్థి నాయకులను అరెస్టు చేయటం అప్రజాస్వామ్యమైన చర్య అని ఖండించారు. విద్యా సంస్థల బంద్కు సహకరించిన ప్రైవేటు విద్యా సంస్థల యాజమాన్యాలకు, విద్యార్థులకు, మేధావులకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శివాజీ, రాజు తదితరులు పాల్గొన్నారు.
స్టూడెంట్స్, ఈరోజు ఏదైతే నీట్ ఎగ్జామ్ జూన్ 4వ తారీఖు రిలీజ్ చేసిరో రిజల్ట్, దాంట్లో అవకతవకలు జరిగినాయని మనం గత నెల రోజులుగా, ఈరోజు జూలై 4 కదా, అంటే ఎగ్జాక్ట్గా నెల రోజులు అవుతుంది. దానిపైన స్టూడెంట్ ఆర్గనైజేషన్గా అదేవిధంగా యువజన సంఘాలుగా మనం ఫైట్ చేస్తూ ఉన్నాము. అయినప్పటికీ కేంద్ర ప్రభుత్వం దానిపైన అవకతవకలు ఏం జరగలేదు, ఒకటి రెండు దాంట్లోనే సెంటర్లో జరిగినాయి తప్ప మీకు తేడా జరగలేదు అన్నట్టు ఈరోజు కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. సో దానికి మనం ఈరోజు నిరసిస్తూ ఏం చేస్తున్నామంటే, అదే గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఇప్పటిదాకా యూనిఫామ్స్ ఇవ్వలేదు, వచ్చినా కానీ ఇంకా పంపించేయలే, క్వాలిటీ యూనిఫామ్స్ రాలేవు. సో మనకి ఎక్స్ కూడా ఈ 20 రోజులు అవుతుంది స్కూల్ చాలా, ఇప్పటిదాకా ఎక్స్ పెట్టలేదు. నిన్న ఏదో స్టార్ట్ చేసిర్రు, అది కూడా మనము 4 రోజుల నుంచి బంద్ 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 అంటున్నాం కాబట్టి నిన్న చాలు చేసిర్రు, అవునా కాదా?
సో దాన్ని మనము విద్య అనేది నాణ్యమైన విద్య పిల్లలకు అందాలా. క్వాలిటీ యూనిఫామ్స్ ప్రైవేట్ స్కూళ్ళలో ఏ విధంగా యూనిఫామ్స్ ఉంటాయి, అది ఒకసారి కొన్నారంటే వేలు పెట్టి ఆ జింగ కూడా తినదు. మనది జూన్ అంటే జూలైలో ఇస్తారు, ఆగస్టుకి నిలిపోతుంది. 15 ఆగస్టుకి ఒక్కళ్ళు కూడా యూనిఫామ్లు ఉండరు. ఉంటారు ఎవరైనా యూనిఫామ్లో చాలా తక్కువ, అందరు కలర్ డ్రెస్ చేసుకొస్తారు. వాళ్ళన్నా జెండా పండుగ రోజు అందరు యూనిఫామ్లు ఉన్న స్కూల్ ఉందా ఏ స్కూల్ అన్నా? సో గవర్నమెంట్ స్కూల్ పరిస్థితి ఈ విధంగా ఉంది. అదేవిధంగా హాస్టల్లో చూసుకుంటే బిల్డింగ్ పెచ్చులు ఊడిపోతున్నాయి, మెనూ ప్రకారం ఫుడ్ పెట్టట్లేదు. ఏమన్నంటే బిల్స్ రాకాశ అని ఏదో కొంటి సాగు చెప్తున్నారు, అవునా కాదా? సో దీన్ని నిరసిస్తూ ఈరోజు ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘంగా, అదేవిధంగా ఏఐపిఎస్యు, ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ ఈ విధంగా 4-5 ఆర్గనైజేషన్స్గా మనం బంద్ ప్రకటించినాం. ఆల్రెడీ పేపర్లోకి ఇచ్చినాము. బట్ మన సార్ అలా విధి నిర్వర్తించారు కాబట్టి వాళ్ళు ప్రైవేట్ స్కూళ్ళలో అయితే అన్ని బంద్ ఉన్నాయి. ప్రైవేట్ స్కూల్స్ తెలుసా, ప్రైవేట్ స్కూల్స్ బంద్ ఉన్నాయని? సో మన గవర్నమెంట్ స్కూల్ కూడా మీకు ఒత్తిడి లేదు, జస్ట్ దీన్ని నిరసిస్తూ మీరు ఇంటికి వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాం. ఓకేనా? స్కూల్ బంద్ ఈరోజు. ఆల్రెడీ ఎంఏ సార్ కూడా చెప్పిన, ఫోన్ చేసి మార్నింగే, సారు మీ పని మీరు చేయండి అని చెప్పారు. ఓకేనా? మీకు వాళ్ళు కొట్టారు, తిట్టారు సార్, ఇక మీరు కూడా సహకరించారు. మేమైతే already MA sir. Okay sir, bye. ఓకేనా? క్లాస్ రూమ్లో దగ్గరికి వెళ్ళి అమ్మాయిలు, హాస్టల్ అమ్మాయిలు మాకు మధ్య సార్ 2 minutes అమ్మాయిలు మాకు మధ్యాహ్న భోజనం ఎట్లా అని మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇంకా మీకు మెనూ ఎంతమంది వచ్చారో కౌంట్ చేసుకోవాలి కాబట్టి ఇలా వందలే మీకు కాబట్టి మీ హాస్టల్ లలిత మేడం పెడుతుంది. ఓకేనా? పెడుతుంది మీ మేడము. నేను ఫోన్ చేసి చెప్పిన ఆల్రెడీ మేడం అరేంజ్ చేస్తా అన్నది హాస్టల్. అరే మీకు కూడా ఇట్టల్ సారు పెడతా అన్నాడు. ఓకేనా? ఓకే, క్లాస్ రూమ్లోకి వెళ్ళి బ్యాగులు తీసుకొని వెళ్ళాల్సిన కోరుతున్నాను. బీజేపీ గత నెల జూన్ 4వ తారీఖు ఏదైతే నీట్ ఎగ్జామ్స్ పేపరు ప్రశ్నపత్రానికి సంబంధించిన రిజల్ట్ ఏదైతే ఉందో జూన్ 4వ తారీఖున రిజల్ట్ చేయడం జరిగింది. యాక్చువల్లీ అది జూన్ 14వ తారీఖున రిజల్ట్ అనౌన్స్ చేయాల్సి ఉండాల్సింది. కానీ వీళ్ళు ఏం చేశారంటే అదే జూన్ 4న పార్లమెంటు ఎన్నికల రిజల్ట్ సమయంలో ఈ నీట్ అవకతవకలపై ఎవరికి కూడా అనుమానం రాదు, నీటిలో జరిగిన స్కాము ఎవరికి కూడా తెలియదనే ఉద్దేశంతో జూన్ 4వ తారీఖున నీట్ రిజల్ట్ అనౌన్స్ చేయడము కేంద్ర ప్రభుత్వం దుష్ప్రచార చర్య అని ఈరోజు మేము విద్యార్థి సంఘాలుగా అదేవిధంగా యువజన సంఘాలుగా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ఏదైతే కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ ఉందో ఈరోజు ఆయన పేరులో పెట్టుకున్న ధర్మానికి అధర్మంగా పనిచేస్తున్నట్టు ఈరోజు ఆయన తీరు వ్యవహరిస్తూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే నీట్లో ఏ అవకతవకలు జరగలేదు, నీట్లో ఏ స్కామ్ జరగలేదు, కేవలం అది ఒక 2 సెంటర్లో జరిగింది తప్ప మిగతా ఎక్కడ కూడా జరగలేదు. వారి కోసం మేము సిబిఐ అన్నట్టు ఏదో ఎక్కడేసినా గొంగడు అక్కడే అన్నట్టు అనామకులను అరెస్ట్ చేసి ఆల్రెడీ మేము దోషులను అరెస్ట్ చేశాము, మేము వారికి శిక్షిస్తాము అన్నట్టుగా చెప్పారు తప్ప ఏదైతే గ్రేస్ మార్కులు ఉన్నాయో కేవలం 1500 మందికి మాత్రమే మళ్ళీ రీకండక్ట్ చేస్తామని నీట్ ఎగ్జామ్ చెప్పారు. ఆ 1500 మందికే కాదు, మొత్తం 24 లక్షల మంది దేశంలో విద్యార్థులు నీట్ ఎగ్జామ్ రాస్తే దాంట్లో ఒకటే సెంటర్లో 67 మందికి 720/720 రావడం ఆశ్చర్యాన్ని గురిచేస్తుంది. పేపర్ లీకేజ్ చేసిన వాళ్ళే స్వయంగా చెప్తున్నప్పటికీ మేము 30 లక్షలకు నీట్ పేపర్ అమ్ముకున్నామని చెప్తున్నప్పటికీ స్కామ్ జరగలేదని చెప్పడము దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అదేవిధంగా కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ గారికి కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందా అని మేము ఈరోజు ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇంకోటి, ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రి ఉన్నారో ఆయన వెంటనే రాజీనామా చేయాలి. ఈ నెల ఏదైతే సుప్రీంకోర్టులో 8వ తారీఖున నీటుకు సంబంధించిన అవకతవకలపై విచారణ ఉందో ఆ విచారణ నీటి విద్యార్థులకు అనుకూలంగా వచ్చేంత వరకు మేము ఈ ఉద్యమాలు కొనసాగిస్తామని హెచ్చరిస్తున్నాము. వెంటనే కేంద్ర విద్యాశాఖ మంత్రి రాజీనామా చేయాలి. నరేంద్ర మోడీ బహిరంగ క్షమాపణ చెప్పాలి. నీట్ ఎగ్జామ్తో పాటు అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2 పోస్టులు పెంచాలని ఈ విధంగా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు సాయి కుమార్, ఏఐపిఎస్ బోధన్ డివిజన్ కార్యదర్శి.